ఏడున్నర నుంచి ఏడున్నర ఇక్కడ కలెక్టర్ గారు వచ్చారు, యాజమాన్యంతో మాట్లాడారు, సీసీఐ వాళ్ళతో మాట్లాడారు. పద్నాలుగు పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేయమన్నారు. నాలుగు బండ్లు ఐదు బండ్లు ఈ రోజు ఇక్కడ ఇక్కడ స్టే ఉన్నాయి ఉన్న వారికి ఉన్న వరకు తీసుకోమని చెప్పి మేడం వెళ్ళింది. అప్పుడు మాత్రం సీసీఐ వాళ్ళు ఓకే అని అంగీకరించారు. తెల్లారి స్లాట్ బుక్ చేసుకోమన్నారు, స్లాట్ క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ బుక్ చేసుకోమన్నారు. అందరు కూడా రైతులు మళ్ళీ స్లాట్ క్యాన్సిల్ చేసుకున్నారు, బుక్ చేసుకున్నారు. మీరు చెప్పిన ప్రకారంగానే, అధికారులు చెప్పిన ప్రకారంగానే రైతులు కూడా విన్నారు. మిమ్మల్ని ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయలేదు. అదే విధంగా పొద్దున వచ్చి మళ్ళీ అదే సేమ్ స్లాట్ బుక్ చేసుకున్నారు. మళ్ళీ తేమా తీసుకుంటే మళ్ళీ అదే పద్నాలుగు పదమూడు పదకొండు వచ్చింది. ఆ బండ్లే తీసుకోమంటున్నాం ఇప్పుడు ప్రస్తుతం అయితే. రేపు రేపు నిరవర్ధిక బంధు మిల్లర్స్ ఉన్నాయి, రేపు హాలిడే ఉంది. ఈ రైతులు ఏం కావాలి?
ఐదు అయితే బుకింగ్ అయిపోతుంది.
ఐదు గంటల ఐదు ఐదు గంటల తర్వాత ఐదు గంటల తర్వాత ఆ కాంటా తీసుకోదు, లాక్ అవుతుంది, అలా సర్వర్ డౌన్ డౌన్ ఉంటది, పని చేయరు. వీళ్ళ పరిస్థితి ఎక్కడో మీరే చెప్పండి. అధికారులతో మాట్లాడి అధికారులు రమ్మనంటే మేము మాట్లాడతాం. లేదంటే మేము ఇక్కడనే మేము మేము ఇక్కడనే కూర్చోవాలి. తెల్లని దాకంటే మేము ఇక్కడనే చేపలు తెచ్చుకుంటాం, మేమే వండుకుంటాం. మాకు మా పత్తి కొనుక్కునే దాకా మేము జరగం. ఇక్కడనే చేస్తారా? కొడితే కొట్టండి, మా రైతులను అరెస్టులు చేయండి.
ఎంతమందిని కొడతాడు గవర్నమెంట్ వాడు? ఎంతమందిని కొడతాడు? అంతా జమ. ఆయన ఒక్కడే బతాడు భూమి మీద? ఆయన ఒక్కనే బతకాలి, మనం అందరం పోదా?
మీరు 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 అన్న అధికారులు అన్న ప్రకారమే మేము ఆగినాం, నిన్న కూడా ఆగినాం.
ఏమైందా?
కలెక్టర్ గారి కలెక్టర్ గారి మాట కలెక్టర్ గారి మాట కూడా బేఖాతరు చేసి
కలెక్టర్ మాట కూడా విలువ ఇవ్వకపోతే
కలెక్టర్ గారి మాట కూడా బేఖాతరు చేసిరు అంటే సీసీఐ నిర్లక్ష్య వైఖరి ఉంది ఇక్కడ. పత్తి మిల్లు యాజమాన్యం కూడా లోపాయకార ఒప్పందం ఉంది ఇక్కడ.
మేడం మస్తు చెప్తాను నేను పోనంటుండు.
పత్తి మిల్లు ఈ మిల్లు అయితే ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ కూడా లోపాయకారి జరుగుతుంది ఇక్కడ. వాస్తవం ఇక్కడ కనిపిస్తుంది, పొద్దున్న నుంచి నేను కూడా చూస్తున్నా. కాబట్టి ఇది పత్తి మిల్లు యాజమాన్యం కూడా దీనికి తోడైంది. తర్వాత సీసీఐ వాళ్ళు తోడైనారు.
అంత కుమ్మకు అయింది.
అధికారులు చెప్తున్నారు కానీ వాళ్ళు వింటలేరు మాట. వినాలంటే దిగి రావాలి.
మార్కెట్ చైర్మన్ చెప్పినా
ఒక మార్కెట్ కలెక్టర్ చెప్తే కూడా వినకపోతే, లేకపోతే లాక్డౌన్ చేయండి, లాక్డౌన్ చేయండి, లాక్డౌన్ చేసి మొత్తం బయటకు వేసేసేయండి, మేము వేరే దగ్గరికి వెళ్ళిపోతాం, అవుతుంది అవుతుంది, లేకపోతే అమ్ముకుంటాం.
కలెక్టర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ నేనన్నా అమ్ముకుంటాం, ఏదన్నా చేస్తాం. మాకు ఇక్కడ సీసీఐ కేంద్రమే అవుతుంది.
ఉన్నది ఎందుకు? మాకు అవసరం కూడా లేదు, లాక్డౌన్ చేసి పడేసేయండి.
అది ఉందంటే నింపుకురావాల్సి వస్తుంది. నింపుకొచ్చాక ఇది పరిస్థితి.
బంద్ పెట్టుకోతాను.
సీసీఐ కూడా తీసేసుకుంటేనే మాకు కూడా తెలుసు. ప్రైవేట్ గానే నమ్ముకుంటాం, ఎంత కొంత నమ్ముకుంటాం, నమ్ముకుంటాం.
మీరు మీరు కూడా తమరు కూడా రైతు బిడ్డలే సార్, మీరు కూడా చెప్పారు, మీరు కూడా సాయంత్రం పూట ఏమన్నారు, మూడు బండ్లు యాక్సెప్ట్ చేస్తామని చెప్పారు.
మరి సీసీఐ ఎందుకు ఓపెన్ చేసిండు? ఇప్పుడు కొనే అన్న ఉన్న పేర్లన్నీ ఎక్కడివి? వాళ్ళు కొన్నదేగా, ప్రైవేట్ కొన్నదే కదా.
అట్లే ప్రైవేట్
మూడే బండి తీరే సీసీఐ. ఇప్పుడు అదంతా ఉన్నది మొత్తం బయటదే కదా. దాని దగ్గర కొనమని అడిగినా మేము.
రాత్రి ప్రైవేట్ గా కొన్నట్టే కొనండి సార్. రాత్రి తొమ్మిది గంటలకు బండ్లు పోయినాయి, ఆ విధంగా కొనండి.
అంతే కదా సార్ మేము అన్నది కూడా.
రాత్రి పోయినాయి తొమ్మిది గంటలకు,
మీరిచ్చిన హామీ
కొంటున్నారు
అదే విధంగా కొనండి.
ప్రకారమే మీరిచ్చిన హామీ ప్రకారమే నాలుగు బండ్లు తీసుకోమని పద్నాలుగు లోపల కలెక్టర్ గారు చెప్పారు.
కొంటున్నారు అంటే వేసుకుంటారు. అన్న ఉన్న రైతులే కాదు, వేరే బయట కదా ఊరి పనులే కదా సార్.
అవి తీసుకోరి, అవి తీసుకో పద్నాలుగు మేడం చెప్పినట్టుగానే
మరి అది కూడా సేమ్ ఇదే.
కలెక్టర్ గారు చెప్పినట్టుగానే తీసుకోరి, మాకెందుకు వద్దు?
మీ మంది మీ కదా దళారులకి రైతులు అంటే కింద నిర్లక్ష్యం రైతులది.
ఇప్పుడు వర్షం పడ్డా సార్, ఇప్పుడు నాంతది ఆల్రెడీ తేమ ఎక్కువ వస్తుంది. అవి ఎవడు మునగాలి సార్? ఆల్రెడీ నిన్న వేసిన కాంట అది ఇవాళ పద్నాలుగు వస్తుంది, ఇవాళ పదహారు వస్తుంది, ఇరవై వస్తుంది, ఇవాళ ఇరవై వస్తుంది, ఇరవై వస్తుంది.
ఇది మనసులో పక్క ఆల్రెడీ మేడం కలెక్టర్ మేడం చెప్పింది, కొనమని వార్తలు కూడా వచ్చింది. రెండు ప్లాంట్లు ఎక్కడ కొనమని చెప్పింది, మీరు కూడా చెప్పారు. మేము మీరు చెప్పినట్టు ఓకే అంటారు, మీరు వాంగనే మనం అంటారు. చెప్పినప్పుడు ఆటలు కార్లు వాంగనే లోపల పట్టింది. బియ్యం పెట్టుకుంటారు.
రేవంత్ రెడ్డికి సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు. ఈడ ఈడ రైతు ఇవన్నీ అవసరం లేదు,
అంతే చేతగాని చేతగాని సీసీఐ ఓపెన్ చేసిన వాడు, అంత చేతగాని సీసీఐ ఓపెన్ చేసిన వాడు చేత ఎంతగా అమ్ముకున్నాం మేము. రోడ్డు మీద ఎంతగా అమ్ముకున్నాం, రూపాయలు భారాలుగా అమ్ముకున్నాము. వాడు సీసీఐ ఓపెన్ చేసిండాడు. ఆ సీసీఐ రూపాయలు బేడగా అమ్ముకున్నామా? సీసీఐ ఓపెన్ చేసి జనాలు పరిచయం చేస్తారా ఎట్లా? ఎవరో ఓపెన్ చేయవాడు నేను ఓపెన్ చేస్తే అంతా కొనాలి. ఎవరికి వదిలావు? ఎందుకు ఓపెన్ చేసేవా నువ్వు? ఓపెన్ చేస్తే కొనాలి, లేకపోతే పీక్ పాడదామని ఓపెన్. నీ అమ్మ పది రూపాయలు సీసీఐ రూపాయి బేడగా ఓపెన్ సీసీఐ వాళ్ళు ఆశ పెట్టి మమ్మల్ని చెందు పట్టించారు మీరు. సీసీఐ మొత్తం గేట్ లాక్ చేయి, గేట్ లాక్ చేయి, మొత్తం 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 బిల్లా బంద్.